ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దేశ సమైక్యతావాదం స్ఫూర్తితో దేశ రక్షణలో అందరూ భాగస్వామ్యం అవుదామని రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ పిలుపునిచ్చారు. ఏక్తా దివాస్ కార్యక్రమంలో భాగంగా గుమ్మగట్ట మండల కేంద్రంలో ఎస్ఐ ఈశ్వరయ్య స్థానిక గ్రామ ప్రజలు, విద్యార్థులతో కలిసి శుక్రవారం మధ్యాహ్నం సమైక్యతా ప్రతిజ్ఞ చేయించారు. దేశ అంతర్గత భద్రత కాపాడడానికి మనం అందరం అంకితమవుదామంటూ వారికి పిలుపునిచ్చారు. మనమే కాక మన చుట్టుపక్కల వాళ్లను చైతన్యం చేస్తూ ఐకమత్యంతో దేశ సమగ్రతను కాపాడేందుకోసం అందరూ ముందుకు సాగుదామని ప్రతిజ్ఞ చేయించారు.
దేశ ఐక్యమత్యం, సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితమవుతానని, అంతేకాక ఈ సందేశాన్ని తోటి వారందరితో విస్తరింపచేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత, చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటు అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాము. జై హింద్. ఏమని అర్థం దీంట్లో మీరు చేయవలసింది ఏమంటే, ఇంకోసారి చెప్తానండి, దేశం ఐక్యమత్యం, సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితం అవుతానని. మనమందరము కూడా స్వయంగా దేశ భద్రతను కాపాడదాని కోసం, ఐక్యంగా ఉండడాని కోసం మీరంతా కూడా, ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా కలిసి కలిసి మనం అంకితం అవ్వాలి. అలాగే నువ్వు ఒకటే కాదు, నీతో పాటు నీ పక్కన ఉన్న కూడా తెలియజెప్పాలి, మనమంతా కలిసి మన దేశాన్ని కాపాడుకోవడం కోసం మనం పని చేయాలని. అలాగే దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటు. సపోజ్ మనం ఈ మధ్యనే చూసాం, ఎక్కడెక్కడో ఉగ్రవాదులు వచ్చేసి ధర్మవరంలో పట్టుకొని పోయినారు, రాయచోట్ల పట్టుకొని పోయినారు. మీ ఇంటి పక్కనే ఉంటారు, చిన్న చిన్న పల్లెటూరులోనే ఉంటారు, ఎవరికి తెలియకుండా యా ఊరు అంటే బీహార్ అంటారు, ఉత్తరప్రదేశ్ అంటారు, రకరకాల ఎక్కడెక్కడో నుంచి ఉంటారు, సైలెంట్గా పని చేసుకుంటూ ఉంటారు. ఏదో రోజు ఉగ్రవాదులు తెలుస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, మీరు ఎక్కడన్నా పని పోయినప్పుడు కూడా ఎవరు ఏం చేస్తున్నాడో మనం కనుక్కొని లోకల్ పోలీసుకి మనం సమాచారం ఇవ్వాలి, సైలెంట్ సీక్రెట్గా ఇవ్వాలి. మీరు వచ్చి సార్ పలానా గట్టిగా అందరి ముందు చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఫోన్లో ఉన్నాయి, వాట్సాప్లో ఉన్నాయి, సార్ వీడు మా ఇంటి పక్కన అనుమానంగా ఉన్నాడు, వీని చర్యలన్నీ అనుమానంగా ఉన్నాయి సార్, మీరు కొంచెం నిఘా పెట్టండి అనుకో. మేము నిన్ను పిలిచాము, నిన్ను మాట్లాడు, మేము సైలెంట్గా మేము నిఘా పెడతాం. సో అది మీరందరూ ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలన్నమాట. దేశ భద్రతను కాపాడడానికి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. రోజు వస్తుంటారు పోతారు, ఆటోలో పిలుచుకుపోతారు, లేదు వెహికల్లో పోతారు, లేదు చదువుకునే మీరు అనంతపురం పోతారు, రేపు పొద్దున్న పెద్దవాళ్ళు అయిన తర్వాత మీరు వ్యాపారం చేసిన ఎక్కడెక్కడో తిరుగుతుంటారు, హోటల్లో లాడ్జీలో ఉంటారు, మీతో ప్రయాణం చేస్తుంటారు, అనుకోకుండా వాళ్ళు మాట్లాడుతుంటారు. అనుమానంగా ఏదైనా ఉన్నప్పుడు, దేశ భద్రత పట్ల ఏదైనా అనుమానం ఉన్నప్పుడు, లేదంటే కులాలు మతాల వల్ల చిచ్చు పెడుతుంటారు. ఐక్యం అంటే ఏమే, అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఉండాల. కానీ కొంతమంది ఏం చేస్తారు, మన మధ్య చిచ్చు పెట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళు మనం ఖండించాలి. ఏ ఇదంతా కులం కాదు మతం కాదు, మనమంతా భారతీయులము అని మీరంతా పిల్లలంతా కూడా చెప్పాలి ఇంటికాడ కూడా. ఓకేనా? మన పల్లెటూరులో ఎక్కువ కొట్లాడుకుంటారు, ఏ వాడు ఆ కులం వీడు ఈ కులం, వాళ్ళు ఆ మతం వీళ్ళు ఈ మతం, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు. ఏదైనా చిన్న సమస్య వరకే ఉండాలి తప్ప పెద్దగా విడిపి కొట్లాడుకొని కక్షలు పెట్టుకునేందుకు ఉండకూడదు అనమాట. అట్లా ఏదైనా మీ ముందర మీకు తెలిసే విధంగా జరిగితే వెంటనే పోలీసులు చెప్పాలి. అది స్వీయ బాధ్యత, అంటే మీ వంతు బాధ్యతగా మీరు చేయాల్సిన దేశాన్ని ఐక్యంగా ఉంచేదానికి పిల్లలు మీరంతగా ఈరోజు ప్రతిజ్ఞ చేశారు. మీరు ఇప్పటి నుంచి ఏదైనా మీ మధ్య ఏదైనా జరిగితే, మీ కళ్ళ ముందర ఏమైనా జరిగితే మీకు తెలిస్తే వెంటనే మీ టీచర్స్ చెప్పాలా, లేదంటే పోలీసులు చెప్పాలా. ఓకేనా? చెప్తారా? అందరూ అంకితం అవుదామా? ఓకే, thank you అందరికీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.